Hello everyone, this is Manisha. ఈరోజు మనం మెంతికూర పులావ్ మన స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం, ఓకేనా? ఈ మెంతికూర పులావ్ని రైతా కాంబినేషన్గా తింటే టేస్ట్ అదిరిపోతుంది. ఇక మనము మెంతికూర పులావ్ ప్రిపరేషన్లోకి వచ్చేద్దాం. 2 గ్లాసెస్ రైస్ తీసుకొని వాటిని బాగా కడగాలి, ఓకేనా? ఇవి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి బాగా. దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన మెంతికూరని మనము చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పెద్ద పెద్ద కాకుండా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీంట్లోకి కావాల్సిన వెజిటేబుల్స్, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోరి. నేను మాత్రం ఇక్కడ పొటాటో, క్యారెట్, మిర్చి అండ్ టమాటో తీసుకున్నాను, ఓకేనా? మీకు నచ్చినవి వేరే ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఆనియన్ కూడా తీసుకున్నాను, ఓకేనా? మీకు నచ్చిన వెజిటేబుల్స్ తీసుకొని అవి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి దానిపైన కుక్కర్ పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నా కాబట్టి నాకు 3 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. దాంతోపాటు పులావ్కి కావాల్సిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. మేము బగారా రైస్కి వాడతాం కదా, అవే స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. అవి బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మెంతికూర వేసుకోవాలి. మెంతికూర బాగా మగ్గనివ్వాలి, అంటే ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయితేనే దాంట్లో ఉన్న చేదునెస్ అనేది పోతుంది. మెంతికూర కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఇంకా కొంచెం ఏమన్నా చేదు ఉంటే అది కూడా పోతుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్, పొటాటో ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అవి ఓ 5 మినిట్స్ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మళ్ళీ 2 మినిట్స్ బాగా కలుపుకొని దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. టమాటో లాస్ట్లోనే యాడ్ చేయాలి, ఎందుకంటే ముందు అవి తొందరగా కుక్ అవ్వవు. ఆలు క్యారెట్ వేసాం కదా, అవి తొందరగా కుక్ అవ్వవు టమాటో వేస్తే, అందుకే టమాటా తర్వాత వేయాలి, ఓకేనా? తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపుతో పాటు కారం కూడా 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, ఓకేనా? నేను ముందే యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు ఓన్లీ 1 టేబుల్ స్పూనే యాడ్ చేస్తున్నాను. తర్వాతకి గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే కలుపుతూ ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి మసాలా అంతా. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసుడు పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకోవడం వల్ల మనకి థిక్నెస్ అనేది వస్తుంది గ్రేవీకి. ఆ గ్రేవీ రైస్లో కలవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు దీంతోపాటు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అంటే నేను స్టార్టింగ్ 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, దానికి 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నా, ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు పుదీనా, కొత్తిమీర రెండు యాడ్ చేసుకొని వాటర్ని బాగా ఓ 5-10 మినిట్స్ బాగా మసలనివ్వాలి. మసలిన తర్వాత సాల్ట్ కూడా అన్నీ సరిపోయాయా ఇప్పుడు టెస్ట్ చేసుకోవాలి. అంటే రైస్ వేసే ముందే మనము చెక్ చేసుకున్నాం అనుకో, ఒకవేళ సాల్ట్ తక్కువ ఉంటే చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. అలానే మిక్స్ చేసుకొని తర్వాతకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేయాలి. నెయ్యి కూడా నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, నాకు ఇష్టం కాబట్టి నేను నెయ్యి యాడ్ చేసుకున్నా. కుక్కర్ మూత పెట్టేసి దాన్ని 3 విజిల్స్ హై ఫ్లేమ్లో, 2 విజిల్స్లో ఫ్లేమ్లో పెట్టి రైస్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనము మూత తీసుకొని చెక్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి పులావ్ రెడీ అయినట్టే. కొత్తిమీర గార్లిక్ చేసుకొని రైతా కాంబినేషన్గా తింటే మన పులావ్ అదిరిపోతుంది. Please like, share, subscribe.